అంటే ఒకటే ఇంట్లోకించి రెండు మూడు మత రెండు మూడు పదవులు కావాలంటారు మీరు, అంతే.
రెండు మూడేళ్ళు రెండు మూడు రెండు మూడు ఎట్లన్నా ఆయన యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అంజన్ కుమార్ కొడుకు ఇంట్లో ఉండి ఏం పని చేయకుండా ఇది కొడుకుగా తెచ్చి ఇస్తేనేమో అది అంజన్ కుమార్ కొడుకుకి ఇచ్చినట్టు.
అంటే రెండు అన్నట్టే కదా.
ఆయన ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ నుంచి హార్డ్ వర్క్ చేసుకుంటూ వస్తుండు. ఇరవై ఐదేళ్ళ సర్వీస్ ఉంది ఆయనది కూడా నాతో పాటు. ఆయన అలాగుంది, నేను అలాగ. అంజన్ కుమార్ యాదవ్ కొడుకు కూడా కౌంట్ కాదు, యువజన కాంగ్రెస్ ప్రోడక్ట్ అది, ఎన్ఎస్యూఐ ప్రోడక్ట్.
ఆయన ఆయనదే, నాది నాదే అంటారు.
నాది నాదే అంతే కదన్నా. ఒక ఇంట్లో ఇప్పుడు ఎన్ని ఎన్ని ఎగ్జాంపుల్ ఇవ్వాలి? నేను కిందికి ఎనిమిది దాకా ఎన్నో ఎగ్జాంపుల్ ఉన్నాయి. ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు అందరూ ఉన్నారు.
ఉన్న ఉన్నారా ఉన్నారా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా అట్లాంటి వాళ్ళు?
నీకు తెలియంది ఏముంది? నువ్వు శ్రీకాంత్
కాంగ్రెస్ పార్టీలో ఒకటే కుటుంబంలోకి నుంచి ఉన్నారా? కాంగ్రెస్ పార్టీలో ఒకటే కుటుంబంలోకి నుంచి ఉన్నారా?
ఎందుకు లేరన్నా? ఎందుకు చెప్తావు నువ్వు నాతో చెప్పాలా? నువ్వు ఇన్ని ఇంతమంది ఇంటర్వ్యూలు చేస్తావు, అందరినీ తెలుసుకో. ఒక్క ఎంతమంది ఎన్ని ఎన్ని లేవు ఇక్కడ కేంద్రం నుంచి కింది దాకా ఎన్ని లేవు. నాతో అనిపించింది నన్ను అదేం చేస్తావు నువ్వు?
ఎందుకు ఎందుకు అంటే అంజన్ కుమార్ యాదవ్ అంటే ఓ టైగర్, అంజన్ కుమార్ యాదవ్ అంటే ఒక మాస్ లీడర్. ఇటువంటి పేర్లు ఉన్నటువంటి వ్యక్తి ఎందుకు జంకుతా ఉన్నాడు, ఎందుకు భయపడతా ఉన్నాడు కొంతమంది పేర్లు చెప్పడానికి?
జంకుతలేనన్నా. ఏ ఒక్క పేరు చెప్పి ఎవరిని ఉంటే అది చెప్పుకోవాలి. నేను నేను చెప్తే అందరు చెప్తా, నేను ఎందుకు భయపడతలేను.
భయపడుతురా?
నేను చెప్పి మీకు తెలుసు కనుక నేను చెప్తలేను. మళ్ళీ నాతో ఎందుకు అనిపిస్తున్నావు? నీకు తెలుసు ఎవరెవరు ఉన్నారు.
ఈ ముసుగులో గుద్దులాట ఎందుకన్నా, డైరెక్ట్ మాట్లాడవచ్చు కదా.
అదే నువ్వే ముసలో నువ్వు చెప్పు. కానీ ఎంత కొన్ని ఫ్యామిలీలో పేరు చెప్తే నేను అవ్వ అవ్వ అంట.
అవో అంటావు.
మళ్ళా
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫ్యామిలీ లెక్కించి అన్అఫీషియల్గా షాడో సీఎంలు ముగ్గురు ఉన్నారు, ఒప్పుకుంటారా దీన్ని?
షాడో సీఎంలు అంటే నేను ఒప్పుకోను. కానీ ఎట్లా ఉంటారు షాడో సీఎంలు? సీఎం ఉన్నాడు కదా, సీఎం ఇంకా ఉన్నారు ఉన్నారు వచ్చి, కానీ నాకు షాడో సీఎంలు అని తెలియదు, నాకు తెలియదు అని నిన్ననే ఏదో ఈ చూసిర్రు మీరే ఈనాడు పేపర్లో వచ్చింది.
షాడో సీఎంల గురించి తెలియదు మీకు. షాడో సీఎంలు ఉన్నారట రాష్ట్రంలో, నిజమేనా?
నాకు అది చదువుతాంగా, ఎవరు శాసీయుడో నాకు తెలియదు
ఎవరు చేశారో తెలియదు, ఎవరు ఉన్నారో తెలియదు.
తెలియదు.
కానీ ఎంత రాజకీయ
అనిల్ కుమార్కి ఇచ్చిండ్రని మీరు అంటున్నారు. యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ వీళ్ళకి వాళ్ళకి ఇచ్చిండ్రు కదా ఎమ్మెల్సీ, కేరళలో బి యూత్ కాంగ్రెస్ కానీ ఇచ్చిండ్రు కదా, అంతటా యూత్ కాంగ్రెస్ కానీ ఇచ్చిండ్రు. మా దగ్గర సేవాదళ్ అధ్యక్షులు రెండు సార్లు ఇచ్చిండ్రు, ఇయ్యలే రాజ్యసభ. యూత్ కాంగ్రెస్లో కూడా ఇచ్చిండ్రు ఇంతకుముందు. ఆయన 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 కమాయి ఆయన చేస్తే నాకెందుకు రుతు అనిల్ కుమార్ యాదవ్?
ఆయనది ఆయనదే, నాది నాదే అంటారు మీరు ఇక.
నేను ఎమ్మెల్యే ఓడిపోయిన వాళ్ళు ఎంపీ కాలేదా? కోమటిరెడ్డి ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఓడిపోయి ఎంపీ అయ్యాడు, కిషన్ రెడ్డి ఎమ్మెల్యే ఓడి ఎంపీ అయ్యాడు, రేవంత్ రెడ్డి సాబ్ ఎమ్మెల్యే ఓడిపోయి ఎంపీ అయ్యిండు మల్కాజీ అత అత కాన్స్టిట్యున్సీకి. అంజన్ కుమార్ ఎమ్మెల్యే ఓడిపోతే ఎంపీ ఇచ్చేది ఉండే, గెలుస్తుంటున్నా లేదా చూసేది ఉండే.
మరి ఎంపీ టికెట్ ఎందుకు మీకు?
ఎందుకు ఇవ్వలే అది చెప్తున్నా కదా, నేను గెలుస్తుంటున్నా లేదా?
అడ్డుకట్టలు కాంగ్రెస్ పార్టీలనే కదా. మీ మీరు గెలుస్తుంటారు
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంటున్నా మన కాదు.
గెలుస్తుంటారు మరి ఎందుకు ఇవ్వలేదు కాంగ్రెస్ పార్టీ?
ఎందుకు అదే చెప్తున్నా కదా, కొన్ని ఎందుకు ఇవ్వలేదంటే ఇక దాని సవ్వా లక్ష కారణాలు ఉంటాయి చెప్తాను.
ఎక్కడో అంటే నాకైతే ఇంటర్వ్యూలో ఇన్కంప్లీట్గా అనిపిస్తూ ఉందన్న. మీరు ఎక్కడనో భయపడతా ఉన్నారు, జంకుతా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు.
నేనేం భయపడతలేను. ఒకరోజు అది అన్నీ చెప్తా, మళ్ళీ నీ ఇంటర్వ్యూ కాదా ఇది? ఇప్పుడు నేను నేను మా వాళ్ళకి అందరినీ మంచిగా చెప్తున్నా, ఈ కులం సింగిల్ లార్జెస్ట్ కులం, ఈ కులంలో ఓడు ఎమ్మెల్యే లేడు, మంత్రి లేడు, అడుగుతూ ఉన్నాం. ఇంకా సమయం ఉంది, మా మీటింగ్లు ఉన్నాయి, పిఎస్సి మీటింగ్లు అలా ఇలా చెప్ చెప్తాము. అక్కడ అవన్నీ కాని ఎడల దాన్ని అప్పుడు అలాగుంటుంది,
కానీ మీ హవా
ఆ ఇంటర్వ్యూ అలాగుంటుంది.
అది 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 మళ్ళీ నాకే ఇస్తారు.
నీకే ఇస్తా,
రైట్, ఓకే. ట్విన్ సిటీలో అంజన్ కుమార్ యాదవ్ ఫ్యామిలీని తొక్కేటందుకు కాంగ్రెస్ పార్టీ పన్నాగాలు పన్నుతుందా లేదా? కాంగ్రెస్ పార్టీలో ఉన్న లీడర్లు సే ఎస్ఆర్ నో, అవునా కాదా?
అది మీకు అర్థమవుతుంది. అవును అవును, ఈ నగరానికి రెండు సార్లు ఎంపీ నేను, అవునా కదా?
అవును, ఎస్. అవును
జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ నా పార్లమెంట్లో వస్తుంది.
అవును
నిన్న ఓడిపోయిందని చెప్తురు బా చెప్తురు కదా, ఓడిపోయింది నేను కాదు, మొత్తం సిటీ ఓడిపోయింది. మరి దానికి కారణం ఎవరు? సిటీ మొత్తమే ఓడిపోయింది కదా, ఒక అంజన్ కుమార్ యాదవ్ ఓడిపోలే.
అవును.
ఏం కారణం?
కాంగ్రెస్ పార్టీ వైఫల్యం.
కుమార్ అనే తోడు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ముషీరాబాద్ కాంటెస్ట్ చేసి డాక్టర్ లక్ష్మణ్ సిట్టింగ్ ఎమ్మెల్యే ఆ రోజు, ఆయన మీద పదివేల ఓట్లు ఎక్కించి సిట్టింగ్ ఎమ్మెల్యే, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు, ఆయన మీద పదివేల ఓట్లు ఎక్కువ తీసుకొచ్చిండు, సెకండ్ వచ్చిండు కదా.
అవును.
మూట ఇదే మూట నేను బి సెకండ్ వచ్చిన కదా, అది మా సీట్ అయితే కాదు కదా. పార్టీల పార్టీల నగరంలో కాంగ్రెస్ పార్టీని అందరూ కూడా అధైర్యపడుతున్నారని మేము గట్టిగా నిలబడి ఫైట్ ఇస్తున్నాం. నేను సికింద్రాబాద్కి నాలుగు సార్లు కాంటాక్ట్ చేసినా కానీ ఒకసారి ఎప్పుడు కూడా నేను రెండు లక్షల ఓట్లు దగ్గర దగ్గర వచ్చినాయి.
రైట్. ఎందుకు మరి మీ చరిజ్మాను, అంజన్ కుమార్ యాదవ్ ఫ్యామిలీని ఎందుకు ట్విన్ సిటీలో తొక్కే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది?
ఎందుకు చేస్తున్నారు అదే అది వాళ్ళకి వాళ్ళకే హాని. అది నన్ను చేస్తే తెరమరుగు చేస్తే వాళ్ళు తెరమరుగు అవుతారు. అంజన్ కుమార్ యాదవ్ నిస్వార్థంగా తెలంగాణ గురించి కొట్టిరు. నగరంలో నగర కాంగ్రెస్ ఎన్నడూ కూడా ఒక ఈ ఈంచి ఈ పార్టీలకే నేను ఎక్కడ పోలేను. నర్సరీకే ఇళ్ళనే ఉన్నా. ఎలా ఎప్పటి నుంచి ఎల్కేజీ నుంచి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీ కష్టాలు ఎన్ని వచ్చినా నష్టాలు వచ్చినా కాంగ్రెస్ పట్టుకొని ఉన్నా. ఎంతోమంది ఎన్నో ఆఫర్లు వచ్చినాయి నాకు, ఎన్నో ఆఫర్లు వచ్చినా నేను కాదన్నా, నేను ఈయనే ఉంటా, నేను కాంగ్రెస్ పార్టీ కావాలి.
ఎందుకన్నా మరి అంత మరి ఎందుకన్నా అంత పిచ్చి ఎందుకు కాంగ్రెస్ పార్టీ అంటే?
అంత ఫీస్ అంటే దేశం గురించి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, దేశాల గురించి ప్రాణాలు అర్పించిన వారు ఉన్నారు. ఈరోజు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ కూడా ఈరోజు వేల కిలోమీటర్లు పాదయాత్రలు చేస్తున్నారు. ఈరోజు ఓట్లకు చోరీకి వ్యతిరేకంగా బీహార్లో పదమూడు వందల కిలోమీటర్లు పాదయాత్ర యాత్ర చేస్తున్నారు జిల్లా జిల్లాలలో. ఆ ఫ్యామిలీ చేసిన దాని గురించి మేము వాళ్ళకి అండగా ఉంటాం.
ఓకే.
మా మీద ఈడీ కేసు కూడా అయింది. ఆ నేషనల్ హెరాల్డ్ పేపర్ దాని గురించి ఈడీ వచ్చింది కదా, మీరు చూసి చేసారు.
అవును.
ఇప్పుడు నాకన్నా సీనియర్ ఎవరు ఉన్నారయ్యా? నాకు ఏంది మా లార్జెస్ట్ కమ్యూనిటీ కూడా నేను నాకే ఇవ్వమంటే ఇంకే నాతో పాటు ఇంకెయ్యాలా?